ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మూసి ఆయకట్టు కింద ఉండేటువంటి కెనాళ్లు పూర్తి చేస్తామని చెప్పిన తర్వాత గౌరవ మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులు, యుద్ధ ప్రాతిపదిక మీద పిల్లాయిపల్లి ధర్మారెడ్డి పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి దాదాపుగా మూడు సార్లు రివ్యూ మీటింగ్లు పెట్టి స్వయంగా భువనగిరికి వచ్చి రివ్యూ మీటింగ్ తీసుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ కెనాల్స్ పూర్తి చేసే బాధ్యత నాది అని చెప్పి ఈరోజు జీవో ఇచ్చి నిధులు కేటాయించినందుకు మా నియోజకవర్గ ప్రజల తరపున, అట్లాగే భువనగిరి మునుగోడు నియోజకవర్గ ప్రజల తరపున వారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ప్రభుత్వం రాగానే కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాను స్వయంగా చెప్పిండు, నేను యుద్ధ భూమి నుంచి వచ్చినాను, యుద్ధ భూమిలో ఉండేటువంటి రిస్క్ను చూసినాను, ఈ ప్రజల యొక్క రిస్క్ను కూడా చూస్తున్నాను, నీళ్లును ఇచ్చేటువంటి బాధ్యత నాది అని హామీ ఇచ్చి కెనాల్స్కు నిధులు కేటాయించక ముందే ప్రజల్లో ఒక విశ్వాసాన్ని నింపిండి అధ్యక్ష. డిపార్ట్మెంట్ను మొత్తం కూడా అలర్ట్ చేసి డిపార్ట్మెంట్ను మొత్తం కూడా కేటాయించి రెండు కెనాల్స్ను అనుసంధానం చేసి మా నియోజకవర్గంలో ఇప్పటికీ ఇరవై నుంచి ఇరవై ఐదు చెరువులు నింపిండు. ఇది ఒక చరిత్ర అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష.